యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. అంతటను అందరును మారు మనసు పొందవలెనని దేవుడి ఆజ్ఞ. మరి లోకంలో ప్రతి ఒక్కరికి దేవుడు ఆజ్ఞ ఇచ్చినాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మారు మనసు పొందాలి, మరి రక్షణ పొందాలి, దేవుని రాజ్యానికి వారసులుగా ఉండాలి. మరి ఎవరిని కూడా విడిచిపెట్టబడకూడదు అనేది దేవుని యొక్క ఆశ, ఆలోచన. విడువబడుట బహుఘోరమని దేవుని వాక్యంలో చూస్తున్నాం. మరి రొమ్ము బాదుకుని ఏడుస్తారని కూడా దేవుని వాక్యం చూస్తున్నాం. మీరు ఎవరైనా సరే అటువంటి రొమ్ము బాదుకుని ఏడ్చే వారిలో ఉండకుండా మీరు సమయం ఉండగానే, దేవుని రాకడ రాకముందుగానే మీరు యేసుక్రీస్తుని అంగీకరించి మీ పాపాల దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టండి. దేవుడు మిమ్మల్ని పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరుస్తాడు. మరి రాబోయే మరి దేవుని రాకడలో మీరు ఎత్తబడే గుంపులో ఉంటారు. అంతేకాదు, నిత్యము యుగయుగములు మరి పరలోక రాజ్యంలో మీరు ఉంటారు. ఈ ఉదయకాల సమయం ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని, దేవుని ఆజ్ఞ ఎవరైనా మీరితే కనుక మరి నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతారు. కాబట్టి సాతాను కొరకు ఏర్పరచబడిన నరకానికి మీరు వెళ్ళకుండా చూసుకోండి. సాతాను వాడి పని ఏంటంటే దేవుని దగ్గరికి వెళ్ళకుండా, దేవుని రాజ్యంలోకి చేరకుండా వాడి వైపు లాక్కొని మరి నిత్య నరకానికి తీసుకువెళ్ళడమే వాడి యొక్క పని ఉంటున్నది. ఎందుకంటే లూసిఫర్ అనబడేవాడు మరి దేవుని దగ్గర నుంచి కింద పడద్రోయబడ్డాడు. వానిలో ఒక గర్వం బట్టి మరి పైనుంచి కింద పడద్రోయబడ్డాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, దేవుడు అంటే లూసిఫర్కి వ్యతిరేకం. కాబట్టి వాడు చేసే పని ఏంటంటే దేవుని బిడ్డలుగా మారకుండా ఉండటానికి, దేవుని వైపు తిరగకుండా ఉండటానికి వాడు ఎప్పుడు నిత్యం మెలకువగా ఉండి మరి దేవుని దగ్గర రాకుండా ఆటంకపరుస్తూ ఉంటాడు. రకరకాలుగా వాడు భ్రమిస్తాడు. మరి దేవుడు కాదంటాడు. రకరకాలుగా వాడు మనుషుని భ్రమించి దేవుని దగ్గర రాకుండా చేస్తున్నాడు. అనేక మంది నాశనం అయిపోతున్నారు. మీరు ఎవరు కూడా అటువంటి నాశన మార్గం లేకుండా ఈ దినమే మీరు దేవుని వైపు తిరగండి, రక్షణ పొందండి, మారుమనసు పొందండి. దేవుడు ఆయన కృప మీకు సమృద్ధి చూపిస్తాడు. దేవుడి మాటలు మీకు అందరికీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.